Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 16వ తేదీ డిసెంబర్ నెల 2024 సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమోటా స్టాకు, అలాగే నాసిక్ టమోటా ధరల గురించి ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందుగా అనంతపురం స్టాక్ విషయానికి వస్తే ఎందుకంటే దిగుమతి అయితే పెరిగింది. ఇక్కడ 15 కేజీల బాక్సులు టోటల్ స్టాకు 75,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక నాసిక్ టమాటా ధరల గురించి తెలుసుకుంటే, ఇక ముందుగా ఇక్కడ చిన్న బాక్సులు థర్డ్ క్వాలిటీలు 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలికాయి. ₹50 to ₹150 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 150 రూపాయల నుంచి 300 వరకు అయితే పలకడం జరిగింది. ₹150 to ₹300 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలో టాప్ రేట్లు చూసుకుంటే నాసిక్లో 300 నుంచి 400 వరకు అయితే పలకడం జరిగింది. ₹300 to ₹400 first quality and top rates. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.